మీ నాయన చనిపోయిండు కదా రాములు గారు,
ఆ.
ఉం.
ఎట్లా చనిపోయిండు?
అది వాళ్ళు కొట్టడం వల్ల చనిపోయాను నేను.
కొట్టి చనిపోయాం.
ఎందుకోసం కొట్టిండ్రు?
ఇకేమో మాకు తెలియదు.
అది వాళ్ళ మూఢనమ్మ అది చేతబడులు చేస్తుర్రు అని చెప్పి వాళ్ళు అనుకొని కొట్టినారు.
ఉమ్. ఆ, అంటే మీ నాన్న అట్లా చేస్తాడా?
ఆ.
చేత మంత్రాలు వస్తాయా?
లేదండి, లేదు లేదు,
ఏ, అది అంత.
ఏ ఏం చేస్తాడు మీ నాన్న?
ఆయనకు అవన్నీ రావు. ఒగ్గు కథ కళాకారుడు.
ఒగ్గు కథ కళాకారుడు.
ఆ.
ఏ- ఏం ఏ గుడి కాడ ఉంటాడు?
మక్తాల మల్లన్న గుడి. ఉమ్.
మక్తల మల్లన్న కాడ ఉండి గుడి సేవ పూజారా?
పూజారి.
ఆ,
ఓకే.
పూజారిని మంత్రగాడు అనుకున్నారు.
ఆ,
ఆ, అట్లా అనుకున్నారు ఆయన వేసుకున్న బట్టల వల్ల.
ఆ.
ఆ, ఆయన వేసుకున్న బట్టల వాళ్ళు.
ఆ.
బట్టలు మంత పూజారి బట్టలే కానీ జనం
ఉమ్.
ఉమ్.
మంత్రగాడు అనుకున్నట్టుగా చేసారు.
ఆ.
అవును.
పూజ చేసిన బట్టలే ఉన్నాయి బిడ్డ, ఇంట్లోకి చూసినాం మేము.
ఉమ్. ఉమ్.
దేవుని కాడి పూజలను ఈ మంత్రాలు అనుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీ నాన్న చనిపోయాడు, మరి మీ ఆదాయం ఎట్లా ఎట్లా బతుకుతారు?
మీరు ఎట్లా బతుకుతారు?
ఇక మీరు వాళ్ళు చెప్పాలి తండ్రి, మీ కాలు మొక్కితే మీరు చెప్పాలి.
ఉమ్.
అదే
మాకు ఆదాయం మీ దయ, మీ కాలు మొక్త.
ఇప్పుడు వచ్చే పోస్ట్ మార్టం రిపోర్ట్ని బట్టి దాన్ని ఇక ఏం చేయాలనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్.
ఉమ్.
ఏమైనా గాయాలు ఉన్నాయా మీ నాన్న ఒంటి మీద చూసినప్పుడు? తల పగలగడం కానీ రక్తం రావడం కానీ.
ఆహా, రక్తాలు అనే అది పెద్ద పెద్ద దెబ్బలు ఏం లేవు, నార్మల్ మనిషి బాడీ ఎట్లున్నానో అట్లనే ఉంది అంతే.
ఇప్పుడు నీకు తెలియదులే కొడితే.
ఓకే మిత్రులందరికీ జై భీమ్.
ఉమ్.
మనం ప్రస్తుతం మెదక్ పట్టణంలోని నవాబ్పేటలో రాములు గారి ఇంటి దగ్గర ఉన్నాం. రాములు గారు ఇక్కడ మక్తాల మల్లన్న టెంపుల్లో పూజారిగా పనిచేస్తాడు. ఆయన టేక్మాల్ మండలంలోని గొల్లగూడెం గ్రామానికి బంధువులింటికి ఈ పోయిన సందర్భంగా ఈ నెల రెండవ తేదీ నాడు రాత్రి, మూడవ తేదీ నాడు ఉదయము మంత్రాలు పే మంత్రాలు చేసిన పేరుతోటి విపరీతంగా కొట్టడం మూలంగా ఆ, రాములు గారు చనిపోయారు. ఆ చని చనిపోయిన కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఎక్స్కేసీఏ నష్టపరిహారం చెల్లించాలని చెప్పి భారత నాస్తిక సంఘం, మానవ హక్కుల వేదిక, దళిత బహుజన ఫ్రంట్, సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ సంస్థల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు కూడా అప్పీల్ చేస్తున్నాం. ఇటువంటి మూఢనమ్మకాలను చేతబడి బాణమతి అంటే ఇది పెద్ద అబద్ధం, ఇది పెద్ద బోగస్. ఇది ఇటువంటి ఈ మూఢనమ్మకాలు నమ్మి విలువైన ప్రజల ప్రాణాలు బలి తీసుకోవద్దని చెప్పి మేము ప్రజలకు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే ప్రజల్లో ఇటువంటి నాటుకపోయిన మూఢనమ్మకాలను నుంచి ప్రజలు విముక్తి చేసేందుకు వాళ్ళని చైతన్యవంతం చేయాలి. ఆ, ఇటువంటి సంఘటనలు చేస్తే, ఆ, ఇటువంటి హత్యలు చేస్తే శిక్షలు తప్పవు, జైలు శిక్ష తప్పదని చెప్పి కూడా ప్రభుత్వం తరపున హెచ్చరించాలి. మొత్తం రాములు హత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాములు కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.